హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి. సో ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే ఇంకా నేను మంచం కూడా తీయకుండా కెమెరా అయితే ఆన్ చేశాను అనమాట. ఇంకా డైలీ రొటీన్సే కాబట్టి నేను తీసేది. ఇక నేను ఫుల్ డే నేను ఏమేమి వర్క్ చేస్తాను అవన్నీ చూపిద్దానన్న ఉద్దేశంతో ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే కెమెరా పెట్టేసాను అనమాట. మా పాప చూడండి హాయ్ చెప్తుంది. మా చింతలకి డైలీ నేను లేవగానే ఇలా ఆయిల్ అనేది పెట్టేస్తా, పడుకునే ముందు పెడతా. ఇంకా మధ్యలో ఎప్పుడు పెట్టను అనమాట, ఎందుకంటే మొత్తం ఆయిల్ అంతా పూసేసుకుంటుందని పెట్టను. మా చిట్టి తల్లికైతే ఆయిల్ పెడుతున్నా. రెండు జుట్లు వేద్దాను అనుకున్నా, కాకపోతే ఇంకా ఆమె అప్పటికే ఊరుకోవట్లేదు. ఎందుకంటే నేను కెమెరా పెడితే అక్కడ ఏదో నేను పెట్టా, అది ఇప్పుడు లాగాలి గుంజాలని ఆమె అన్ని ప్రయత్నాలు విష్ణు ప్రయత్నాలు అన్నీ చేసిందనమాట. నేను ఇంకా పట్టుకొని అలాగనే ఉంచేసుకొని జడ అనేది వేసా. చూడండి ఎలా చూస్తుంది కెమెరా అనేది, ఒక వింత జంతువులాగా చూస్తుంది అనమాట. అసలు అంతా జోక్ జోక్ చేస్తుంది. ఎంతసేపు ఎన్నిసార్లు దించినా సరే ఎక్కి మంచం మీదకి ఎక్కి చూస్తా ఉన్నది. ఇక్కడైతే పక్క బట్టలు అయితే తీసేస్తాను. నేను ఫస్ట్ లేవగానే చేసే పని పక్క బట్టలన్నీ తీసేసుకొని ఇల్లు మొత్తం నీట్గా ఊకేసుకుంటా, ఆ తర్వాతనే వంట అనేది మొదలు పెడతా. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా సమ్ పాప లేవనప్పుడు ఇంకా ఇక్కడ పనులన్నీ అలాగే ఉంచి వంట చేస్తా. కానీ నేను డైలీ లేవగానే ఇవన్నీ తీసేసుకొని ఆ తర్వాతనే వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు మొత్తం నీట్గా ఉంచాకనే ఆ తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గరికి అయితే వెళ్తా. ఇక్కడ మంచం అయితే మేము ఇలానే జరుపుతాం అనమాట. ఎందుకంటే మా ఈ బండలు కూడా కొంచెం స్మూత్.
ఇక్కడ మావోడంట కెమెరా ముందు నిలబడొద్దంట, అందుకే అది అలా పట్టుకొని నెడతా ఉన్నది. చూడండి మా తీట తల్లి, చూసారు ఎలా మొత్తుకుంటుందో. వాడిని అస్సలు ఏగనీదు ఇంట్లో కూడా అంతే, ప్రతిదానికి పోటీ పడిద్ది. చూస్తుంది, కోపం వచ్చిందనమాట మనిషికి. మళ్ళీ వాడు బొమ్మ పడేస్తే ఉరుకుతుంది.
అలా చేసిద్ది మా చిట్టి తల్లి, చిన్న చిన్న శకల్ది. చూడండి ఏం చెప్తుందో, హాయ్ అని చెప్తుంది. కెమెరా బాగా అలవాటు అయిపోయింది. ఆ నడుము మీద చేతులు, కెమెరా అసలు మొత్తానికి భలేగా అలవాటు చేసుకుంది మా చింతల్లి. మా హ్యాపీగానే తక్కువే వీడియోస్లో కూడా ఈ మాత్రం చూడండి. ఇంకా నేను బల్ల మీద పెట్టా అనమాట. టేబుల్ మీద పెట్టేసరికి మంచం ఎక్కి మరీ దాన్ని పడేయాలి పలగొట్టాలన్న అట్లా చేస్తుందని ఇంక అక్కడతోనే వీడియో అయితే కెమెరా అనేది ఆఫ్ చేశా అనమాట. ఇక మొత్తానికి అమాంతంగా లాగే లాగేసుకుంటుంది అనమాట. మా చింతలు చూడండి కెమెరా ముందే గుంచుండిపోయింది. ఇక ఉదయాన్నే లేవగానే అదే స్వాగతం పలుకుతుంది, అదే గుడ్ మార్నింగ్ చెప్తుంది అనుకుంటుంది. అసలు ఏం అర్థం కావట్లేదు మా చింతలు. అసలు ఎప్పుడు కెమెరా పెట్టినా అంతే వింతగా చూసిద్ది. అమ్మ అరవద్దు, ఇంక ఇంతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే అరుస్తూనే ఉంటది. ఇక్కడ చూడండి పడుకుంది చింతల్లి, మొత్తుకొని తినేసి హాయిగా పడుకుంది అనమాట. ఇంకా నేను పని స్టార్ట్ చేసుకుందానని పని అంతా ఏమో లేచేసరికి ఫినిష్ చేసుకున్నాను. బట్టలు కూడా అయిపోయినాయి. ఇక్కడైతే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా అనమాట. బట్టలన్నీ తీసేసి గిన్నెలన్నీ కడిగేసుకొని అన్నం కూడా తినేసి, నిన్న చికెన్ ఉంటే అన్నం కూడా తినేసే బయలుదేరామన్నమాట. సడన్గా అనుకున్నా వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఇంటికని. ఇంకా మనం అనుకున్నాక ఇంక అసలుకి అది కంపల్సరిగా అయ్యే తీరుతుంది.
అందుకని వెళ్తున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడే స్టార్ట్ అయిపోయానులేండి, అక్కడక్కడ వీడియోస్ తీస్తా ఉన్నా నేను. మా ఆయన్ని ఐస్ క్రీమ్ ఇప్పించు అని అడుగుతున్నా. ఆ బండి పోయినంతసేపే లేదు లేదు నేను ఇప్పాను అసలుకి అందరికి జలుబులు అన్నాడు. పోయాక ఏ లేదుగా ఇప్పిద్దానని అని జోకులు చేస్తున్నా అనమాట. అంతే, ఎప్పుడైనా అంతే అల్లరి చేస్తాడు. తర్వాత మాకు ఇష్టం అని చెప్తాం కాబట్టి తినాలనిపిస్తుంది కాబట్టి మళ్ళీ తర్వాత తీసుకొని వస్తాడు అనమాట. మా ఆయనకి సర్ప్రైజ్లు ఇవ్వడం అంటే చాలా ఇష్టం అనమాట.
అలా
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కాబట్టి హ్యాపీగా మొత్తుకుంటూ కేకలేస్తూ సాంగ్స్ పాడుకుంటూ వింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇంత సంతోషం ఉండదు నాకైతే. అమ్మ వాళ్ళ ఇంటికంటే హడావిడి చేస్తుంటా అనమాట. ఎట్లా అసలు బట్టలు కూడా గబగబా తీసి ఆరబెట్టా, గబగబా వెళ్ళి రెడీ అయ్యి వచ్చా అనమాట. ఇంకా ఇక వెళ్ళు రెడీగా రెడీగా అని మా ఆయన్ని కొంచెం సేపు బతిలాడితే అప్పుడు పోయి రెడీ అయ్యి వచ్చిండు. మిమ్మల్ని ఇంటికంటే భలే చెంగుని రెడీ అయితే అక్కడి నుంచి రమ్మంటే అస్సలకి చదురుతుంది ఆగు, అద్దేస్తుంది ఆగు, ఇద్దేస్తుంది ఆగు అమ్మ అని అంటాం. నా దగ్గర నుంచి ముందే ఒప్పందం చేసుకుంటున్నా అన్నమాట, నేను రమ్మనంగానే రావాలి, లేకపోతే అట్లయితేనే తీసుకుపోతా, లేకపోతే తీసుకుపోను అంటాడు. ఆ ఈయన అంతే అంటాడు. అడిగిపోయిన తర్వాత నేను ఉండొచ్చులే అని అనుకుంటా. ఇక అంతే, ఎప్పుడు అంతే ఆ అని అంటే అక్కడ పోయిన తర్వాత కొద్దిసేపు ఆగు, ఇంకొంచెంసేపు ఇంకొంచెంసేపు అని అంతే ఉంటాయి. ఏదైనా అర్జెంటు అని నాకు అనిపిస్తే కనుక వెంటనే బయలుదేరి వెళ్ళొస్తా అనమాట. ఇక్కడ అమ్మ చూడండి, మా అమ్మ చింతలేని తీసుకుంది. ఇంకా వెళ్ళేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ అను లేసులు తీసుకుపోయాను. ఇక తింటా ఉన్నారు కూర్చొని. ఇక్కడ చూడండి మా అమ్మ నా కోసం చింత చిగురు కోస్తుంది. పక్కన తోటలో, మా ఇంటి పక్కన అంటే ఇట్లా ఇంటి పక్కన ఉన్న చెట్లకి మొత్తం కర చింత చిగురు కోస్తుంది అనమాట. చింత చిగురు కోసం కూడా నేను ప్రత్యేకించి వెళ్ళే తెలుసా, ఎందుకంటే చింత చిగురు తినాలనిపిస్తుంది చాలా రోజులు తినక, అందుకని చెప్పేసి. ఇక్కడే మా మైనా చూడండి ఫుల్ గాలిదుమ్ము, వర్షం కూడా వచ్చిందనమాట. వర్షం అంటే పెద్దది కాదు, చిన్న తొలకరి జల్లు అంటారు కదా అలా ఉందమ్మా ఆడుకో. అలా మా మైనా ఏమో నన్ను ఫోటో దించు మమ్మీ, నన్ను ఫోటో దించు మమ్మీ అంటుంది. దాని సంతోషం కోసమైనా ఫొటోస్ దించా అనమాట. చూడండి గాలి వస్తుంది, చినుకులు కూడా పడుతున్నాయి, అందుకే అమ్మ ఫాస్ట్ ఫాస్ట్ బట్టలు తీస్తుంది. అక్కడ మాత్రం నాటేస్తున్నారు చూడండి, వర్షంలో నాటంటే వేస్తూనే ఉంటారంట. మా అమ్మ నేను అడిగా అంటే కొంచెం చినుకులు పడుతున్నాయి ఏం కాదంటే, ఏం కాదురా ఇంకా మంచిది అలా పడితేనే అని అన్నది మా అమ్మ. ఇదేనమాట చూడండి ఎంత బాగుందో వాతావరణం. మా చింతలు కానీ హ్యాపీ కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలా బాగా ఆడుకుంటారు. వాళ్ళకి ఇష్టమైన ప్లేస్ అని ఏదైనా ఉంది అని అంటే అది మా అమ్మ దగ్గరే, మా అమ్మ వాళ్ళ ఇల్లే అనమాట. హాయిగా ఆడుకుంటాడు గౌతమ్ గాడు అని హ్యాపీగా. చాలా మిస్ అవుతున్నాడు గౌతమ్ గాడిని, ఎందుకంటే ఫోన్ చేసినప్పుడు వాళ్ళ అమ్మమ్మ గౌతమ్ గాడిని తీసుకొని రా అంటున్నా అనమాట. సరే ఇంకా వాడు రావడానికి వీలు ఉండదులే డాడీ, ఎలాగో హాలిడేగా మనమే వెళ్దాం పదా అని మా మేమే వెళ్ళాం అనమాట. ఇక నేను వెళ్ళగానే కొంచెంసేపు ఉండి వెంటనే అన్నం పెట్టుకొని తినేసా. మా అమ్మ టమాటా పచ్చడి చేసింది, ఎండుమిర్చేసి.
ఇక్కడైతే నేను వెళ్ళగానే అన్నం పెట్టుకుని తింటా. మా చింతల్లేమో నన్ను ఫొటోస్ దించు మమ్మీ అని లేచి నిలబడింది. దాని సంతోషం కోసమే ఫొటోస్ దించా. అమ్మ అన్నం కలిపి పెడుతుంది అనమాట వీళ్ళకి. వీళ్ళ కోసమని స్పెషల్గా బెండకాయ కర్రీ చేసింది. మాకేమో టమాటా పచ్చడి, కానీ సూపర్ ఉంటుంది మా అమ్మ ఏది చేసినా సరే. బెండకాయ కర్రీ వీళ్ళిద్దరికీ అసలు కారం లేకుండా, మైనాకి నిషికలాకి వీళ్ళకి కొంచెం కారం ఉండి అంతే. ఎందుకంటే పిల్లలు తినే విధంగా చేసిద్ది మా అమ్మ. కష్టమైనా సరే అన్ని రెండు రెండు కర్రీస్ చేసిద్ది. నేను వెళ్ళిన దగ్గర నుంచి మా అమ్మ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది నా కోసం. ఇప్పుడేమో పూలు కోస్తుంది చిన్ని తల్లి కోసమని. ఇక్కడేమో మా అమ్మ కరివేపాకు గోరింటాకు గోరింటాకు కొమ్మలు అనేవి వేసిందనమాట. వేయగానే మంచిగా అవి మొలుచుకున్నాయి, అవే చూపిస్తున్నాను మీకు. మా అమ్మ చేయి మంచిదనమాట, ఏది వేసినా సరే ఇట్టాగే పెరిగిపోతాయి చెట్లు. ఇంటి నిండా చెట్లు వేసుకోవచ్చు. కాకపోతే మాకు ఇటు సైడు కొన్ని కొంచెం సైడు మా ఇంటికి వెళ్ళి చెట్లు అనేవి మొల మొలకెత్తవు, చచ్చిపోతాయి. అందుకని మా అమ్మ ఎక్కువ వేయదు. అవి పెరిగే దగ్గర వేస్తుంది, మంచిగా పెరుగుతాయి. మరుమలక్క వచ్చిందనమాట. మా మరుమలక్క ఇప్పటి వరకు కంప్యూటర్ నేర్చుకోవడానికి పోయింది. ఇప్పుడు వచ్చి ఎప్పుడు వచ్చినవి అప్పుడే పోతున్నావా అంటుంది. నేను పోయే టైంకి వచ్చి పోతున్నా అంటే ఎట్లుంటుంది అని ఇంకా అట్లా జోకులు చేస్తాను మా అక్క మీద. ఇక్కడేమో చిన్న తల్లి ఉయ్యాల ఊగుతూ ఉన్నదనమాట. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఊగుతుంటే కూర్చొని చూసింది. అది అనుకుంటున్నా అలా ఇంతవరకు నేను కూర్చొని చూసినా ఇప్పటిదాకా ఊగినా పోయేదేనని. వాళ్ళ డాడీ ఊపుతా ఉంటే ఊగుతుంది. ఎన్ని శకలు చేస్తుంది అసలుకైతే చెప్పనవసరం లేదు. కింద మీదకి చూస్తుంటే కింద పడిద్దని భయం వేస్తుంది. ఇక్కడ చూడండి మారుమిలక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ రెండో రెండో కూతురు. మా పెద్దమ్మ వాళ్ళది కూడా ఇక్కడే. మా పెద్దమ్మకి ఇద్దరు పిల్లలు, దుర్గక్క, ఊర్మిళక్క, నేను, మా అక్క, మా అమ్మకి అనమాట. అంటే మా అమ్మ సొంతం అక్క చెల్లెలు. మా అమ్మ వాళ్ళు మొత్తం నలుగురు, ఇద్దరు మేనమామలు, ఒక పెద్దమ్మ, మా అమ్మ, అలా అనమాట. అందరం ఇక్కడెక్కడే ఉంటాం. మా మావయ్యల ఇల్లు కూడా ఇక్కడ దగ్గరలోనే, రెండు ఇల్లు దాటగానే మా మావయ్య ఇల్లే. ఒకసారి వీడియోస్లో కూడా చూపించేటట్టుంది, రెండు ఇళ్ళ గ్యాప్తోనే ఉంటుంది అక్కడే. అదే అనమాట మా బోని వాళ్ళ ఇల్లు కూడా, ఎందుకంటే మా చిన్న మావయ్యనే చేసుకుంది మా బోని కూడా. ఇక్కడైతే కరివేపాకు కూడా కోసి పెట్టేసింది అనమాట మా అమ్మ. మా ఊరు చూస్తా ఉన్నది. వీళ్ళకి అసలు వీడియోస్లోకి రావడం ఇష్టం ఉండదు, నేనే కావాలని చేస్తా. మా అరుములక్క అని కొట్టి చూపెడతాను. మేమిద్దరమే బాగా క్లోజు. మా బోని దుర్గక్క అంత తక్కువలే కానీ నేను మా అరుములక్క అనమాట బాగా క్లోజ్. దేనికైనా సరే మేము ఎక్కడున్నా సరే అల్లరల్లది. ఇదేమో మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా అరుములక్క వాళ్ళది. అల్లుడు దిగు, నువ్వు దిగకపోతే అసలుకి నా పిల్లని పంపించరు నేను అని అంటాడు మా పెదనాన్న. కొంచెం డ్రింక్ వేసిన లేండి, అయినా సరే ప్రేమగా పిలుస్తూ ఉన్నాడు. పో పిలుస్తుండే కదా అని మా అరుములక్క నవ్వుతూ ఉన్నది. మా అమ్మ కూడా వచ్చేసింది, సరేలే మావయ్య వస్తున్నా అని వస్తున్నాడు అన్నమాట. ఇగో మా పెదనాన్న. మా పెద్దమ్మ లేదండి, చనిపోయింది. మా చిన్నబాబు కడుపులో ఉన్నప్పుడే చనిపోయింది. నాకు సెవెంత్ మంత్ ఎండింగ్ అప్పుడు మా పెద్దమ్మ చనిపోయింది.
ఇంకా చిన్న తల్లిని అయితే తీసేసుకున్నాం. ఇక్కడ కెమెరా కూడా ఆ ఫోను సీట్లో పడిపోయింది అనమాట, నేను చూసుకోలేదు. మొత్తానికైతే కోదాడ వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు చూడండి ముఖం అంతా వాడిపోయింది. ఇప్పుడే జస్ట్ గుడిబండ రోడ్డు దాటామంతే. అంటే రోడ్డు అంటే మా ఊరికి వచ్చే రోడ్డు, కాలనీలోకి వెళ్తున్నాం. అలా అలా స్టార్ట్ అయిపోతున్నాం. మా ఆయన ఇంకా స్పీడ్గా వెళ్ళనిస్తున్నాడు. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది. అసలు ఉండడు మా ఇంటికి వస్తే చాలా తక్కువ, ఎందుకో ఏమో నాకేం అర్థం కాదు. అయినా సరే నేను పట్టుబట్టైనా ఉంచుతాను అనమాట మా ఆయన్ని. ఇక ఎంటర్ అయిపోతున్నాం కోదాడికి. కోదాడు కాదు, గుడిబండలోనే ఉంటుంది ఇది, గుడిబండలోనే ఉన్నాం. మా గుడిబండ రోడ్డు ఇది, మెయిన్ రోడ్డు. అక్కడికి వచ్చి ఆటోలు ఎక్కాలి, అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలన్నమాట. మాకు రోడ్డుకి చాలా దూరం, అందుకని మేము ఇటుకబట్టీలో నుంచి వెళ్తాం. షార్ట్ కట్ చూపించా కదా మొన్న గుడిబండ టు కోదాడ అని లాగుంటుంది, నా వీడియోస్లో వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ గుడి ఉంటుంది, గుడి అవతలదేమో పాత గుడిబండ, మాదేమో కొత్త గుడిబండ. ఇదనమాట గుడి కొత్తగా కూడా కడుతున్నారు, ఇంకేమేమో కడుతున్నారు నాకు తెలియదు అవన్నీ. ఇటేమో ఫంక్షన్లు ఇస్తారు, ఇక్కడ బ్యాంకు ఇవన్నీ. ఇదే అనమాట ఎండింగ్. ఇటు పక్కన పెద్ద బండ ఉంటుంది, దానివలన ఏమో గుడిబండ అని పేరు వచ్చింది, కానీ మా ఊరి పేరు అయితే గుడిబండ, మాది కొత్త గుడిబండ అనమాట. యువతలది మొత్తం పాత గుడి ఉంటుంది. మాకు కొత్త గుడిబండకి అంటే పాత గుడిబండకి మొత్తం ఒక రోడ్డే తేడా అంతే. రోడ్డు అవతల యువతల అంటారు కొంచెం మంది అయితే. ఇంకా తెలిసిన వాళ్ళైతే కొత్తదా పాతదా అని అడుగుతారు, మాదైతే కొత్తది. ఇంకా అమ్మ దగ్గర నుంచి పూలు తెచ్చుకున్నాను అనమాట. నా కోసం కోసింది మా అమ్మ, చూసారు కదా, కొన్నే ఉన్నా అయినా సరే పర్లేదు. ఇదేమో కారం, అదేమో కరివేపాకు. ఈసారి చాలా తక్కువనే తెచ్చుకున్నా. మా ఇంటికి పోయేటప్పుడు ఉత్తగా పోతా, జస్ట్ తినే వరకు తీసుకొని పోతా. వచ్చేటప్పుడు మాత్రం ఫుల్గా నింపేసుకొని వస్తా. నేనే కాదు ఎవరైనా అంతే, ఏ ఆడపిల్ల అయినా అంతే. ఇన్స్టాలో సురేష్ గురు అని అని ఉంటుంది కదా, ఆ అన్నయ్య పేజీలో, అమ్మ ఇక్కడ చెంబప్పుడు కొన్నావే చాలా, నేను ఇది ఎప్పటి నుంచో వెతుకుతున్నానమ్మా అని.
అలా అనమాట. ఇంకొచ్చైతే కూర్చొని మాట్లాడుతున్నాను నేను. వీడియో ఇన్స్టాలోది ఒకటి మగువా మగువా సాంగ్కి నేను పని చేసుకునే వీడియో ఎడిటింగ్ చేయనంటే చేసి చూపెడుతున్నాడు అనమాట.
ఆ జోకు నా అసలు బోని ఏమైనా అవుతుంటుంది మక్క ఆ జోకిని, ఎందుకంటే నీలాంటిదే ఈ అన్నయ్య భలే వీడియో తీశాడని.
అది నాకు సాంగ్ అనేది నాకు సేవింగ్ రావట్లేదు. అలా కొడుతున్నాడు మా ఆయన సరస్సు
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఇక మా హ్యాపీగా అయితే టీవీ చూస్తున్నాడు.
అలా అనమాట.
ఇంక ఎండింగ్ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ కూడా చాలా పెరిగిపోతుంది కదా, అందుకోసమని.
మా చిన్న తల్లి అయితే మొత్తానికి అయితే చూస్తా ఉంది. పాప అది కెమెరాలు కనపడట్లేదని ఏడుస్తూ ఉందన్నమాట. మా వాడు బిజీగా టీవీ చూసుకుంటున్నాడు.
మా చింతలేమో నవ్వుతూ ఉన్నది పక్కన కూర్చొని.
ఈ రోజు అయితే ఇదే ఫ్రెండ్స్ లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా జెన్యున్గా రొటీన్గా ఉంటాయి అన్నమాట. అంటే డైలీ నేను చేసుకునే వర్క్స్ ఇవి. ఒకవేళ మా లైఫ్లో ఏదైనా జరిగినా అవే చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కంపల్సరీ నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు ఏ సపోర్టు లేకుండా ఇంత దూరం వచ్చా నేను. అందుకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.